కొమరాలంక గ్రామంలో గ్రామ పంచాయతీ మీటింగ్ జరుగుతున్న తరుణంలో ఈ కొన్న అభివృద్ధిని చూసి వారు లేనటువంటి కూటమి నాయకులు పంచాయతీ మీటింగ్ కూడా జరగకుండా కొన్నటువంటి సర్పంచ్ గారు, అదేవిధంగా ప్రజల ద్వారా ఎన్నికైనటువంటి వార్డు మెంబర్లు అందరి మీద కూడా దాడి చేసే ప్రయత్నం చేసి, మరి ముఖ్యంగా మరి ఏదైతే వారు కొన్ని కోరికలు అడగడం జరిగింది, ఏదైతే పార్కు కొంచెం ఇబ్బందిగా ఉంది కదా, ఆ పార్కుని ఏదో సరిచేయడానికి అయితే దానికి కూడా సంబంధిత పంచాయతీ అలాగే మరి పార్కుని మీరు ఒప్పుకుంటే మరి అలాగే అభివృద్ధి చేద్దాం అనేటువంటి మాట చెప్పడం జరిగింది. అలాగే కొన్ని రోడ్లు కూడా కావాలని అడిగారట. కావాలని పనులు తప్పు కాదు, కానీ ఏదైతే మరి వారు వారి మీద దౌర్జన్యం చేసి గతంలో ఏదైతే ఈ గ్రామంలో చాలా ప్రెస్టేజియస్గా తీసుకుని రుణా నిధులు ఇంకా జగన్మోహన్ గారు ఇచ్చిన అనేక నిధుల్ని ఈ గ్రామానికి తీసుకొచ్చి ఎన్నికల్లో ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ తమ సొంత నిధులు కూడా వెచ్చించి ఈ రోజు ఒక చక్కటి పార్క్ నీటిగా ఇక్కడ ఉన్నటువంటి కొమరాజులంక గ్రామస్తులందరికీ అందించి ఈ పక్కన ఉన్న దేవస్థానంలో ఉన్నటువంటి వారు కూడా ఏమన్నా భోజనాలు పెట్టుకోవడానికి ఉపయోగపడే విధంగా దీన్ని తీర్చిదిద్దే కార్యక్రమం సుమారు ఫంక్షన్ హాల్ ఇవన్నీ కలిపి 13 కోట్ల రూపాయలతో దీన్ని అభివృద్ధి చేయడం జరిగింది. అలాగే ఈ గ్రామంలో ఏదైతే నేను ఎన్నికల ముందు చెప్పినట్టు ఒక సీసీ రోడ్డు నేషనల్ హైవే నుంచి పట్టుకొచ్చి మళ్ళీ యువతల కొమరాజులంక బ్రిడ్జి వరకు కూడా సీసీ రోడ్డు వేసి గ్రామానికి మేము అభివృద్ధి చేసి కొమరాజులంక గ్రామంలో చూపించాం. ఈ రోజు మీకున్నటువంటి కూటమి నాయకులు మీకైనా దమ్ము సత్తా ఉంటే మీ నాయకుడి దగ్గరికి వెళ్ళి మీ ప్రభుత్వం వచ్చింది, వారి చేత కూడా పోటీగా ఈ ఊర్లో అభివృద్ధి చేసే కార్యక్రమం మీరు చేయాలి. కానీ ఏదైతే ప్రభుత్వ ఆస్తులైనటువంటి ఇలా పార్కులు కానీ ఉన్నటువంటి శిలాఫలకాలని ధ్వంసం చేసి అదేవిధంగా అందరూ గౌరవించాల్సిన పంచాయతీ సర్పంచ్ మీద, వార్డు మెంబర్ల మీద మీరు దౌర్జన్యం చేసే కార్యక్రమం చేస్తున్నారంటే మీరు ఏ రకంగా మీరు చేస్తున్న కార్యక్రమాలు మీరు సమర్థించుకుంటారని అడుగుతున్నాం. ఇవాళ ఈ పార్క్ ఇంత చక్కగా తీర్చిదిద్ది ఎక్కడా లేని విధంగా చేస్తే అక్కడ ఉన్నటువంటి మరి పక్కన సెక్యూరిటీ ఉండాల్సినటువంటి చోట ఒక బడ్డీలు కొట్టు పెట్టి అక్కడ ఒక బెల్ట్ షాప్ పెట్టి సాయంత్రం మహిళలు ఎవరు కూడా ఇటు ప్రాంతానికి కూడా రాకుండా మీరు గ్రామాన్ని తగలబెట్టే కార్యక్రమం చేస్తున్న విషయాన్ని ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఈ రోజు మరి తలుపేసి కొడితే పిల్లి కూడా తిరగబడుతుంది. ఏదైతే ఎన్నికల్లో గెలిచారు తప్పులేదు, మీరేం చేయగలరో చేసి చూపించండి తప్ప ఇలా ఉన్నటువంటి అందరి మీద కూడా దౌర్జన్యం చేసే విధంగా వెళ్తే చేతులు ముడుచు కూర్చోం. తప్పనిసరిగా దీనికి పర్యవసానాలు మీరు కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుందని చెప్పి మేము హెచ్చరిస్తూ ఉన్నాం. అలాగే సంబంధిత ఉన్నటువంటి అధికారులు కూడా ఏదైతే మరి ప్రభుత్వ ఆస్తులు కాపాడాల్సిన బాధ్యత ఉన్న మీరు ఇవాళ గతంలో అలాగే ఇక్కడ పంచాయతీ శిలాఫలకాలు బదలగొట్టారు. ఇవాళ కూడా ఇంకా పార్క్ పైన ఉన్న పేర్లు తీశారు. మీరు పార్క్ పైన ఉన్న పేర్లు తీశారు, నిజంగా మీకు మరి ఏదైతే ఈ రోడ్లు కూడా తీసేస్తారని అడుగుతున్నాం. మేము కట్టిన అన్ని కన్స్ట్రక్షన్లు స్కూళ్ళు అన్ని కూడా మీరు పగలగొట్టేస్తారని అడుగుతున్నాం. కాబట్టి సంబంధిత అధికారులు కూడా మీరు దీని మీద తక్షణం ఎవరైతే ఇక్కడ తప్పుడు కార్యక్రమాలు గ్రామంలో చేస్తున్నారో వారి మీద చర్యలు తీసుకునే విధంగా మరి ఉండండి. ఒకవేళ తేడా వస్తే వైఎస్ఆర్సీపీ నుంచి ఇంకో ఇవాళ విశ్వరూప్ గారు మరి ఆయన కూడా ఎక్కడికో వెళ్తూ కూడా వచ్చి కార్యక్రమం అలా జరిగింది అనగానే వచ్చి మరి ఇక్కడ పాలు పంచుకున్నారు. రాబోయేటువంటి కాలంలో తగిన విధంగా మీరు స్పందించకపోతే మాత్రం మరి ఇది ఒక ఉద్యమం చేస్తామని కూడా ఈ సందర్భంగా పోలీసు వారికి కూడా తెలియజేస్తూ వారి విధులను వారిని చక్కగా నిర్వర్తించాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటాం. ధన్యవాదాలు.